అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్ హౌసింగ్కి సంబంధించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్కి సంబంధించి నిర్మాణంలో ఉన్న ఇళ్లకు అదనపు ఆర్థిక సహాయం గురించిన పూర్తి వివరాలను చూద్దాం. ఆంధ్రప్రదేశ్ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ విడుదల చేసిన తాజా సర్క్యులర్ డేట్ మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం నిర్మాణంలో ఉన్న ఇళ్లను పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ప్రత్యేకంగా పీవీటీజీలకు హౌసింగ్కి సంబంధించిన అదనపు ప్రయోజనాలను అందించడం జరుగుతుంది. ప్రధానంగా PMAY urban B L C one point zero, P M A Y Gramin one point zero, P M Janman స్కీములలో అదనపు మొత్తాలను ఆమోదించడమైనది. ఆమోదించిన అదనపు మొత్తాలు బీసీ ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, పీవీటీజీలకు లక్ష రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. బీసీ మరియు ఎస్సీలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ బిఎల్సి వన్ పాయింట్ జీరో పథకం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ వన్ పాయింట్ జీరో పథకం కింద కలిపిన అదనపు మొత్తాలతో రెండు లక్షల ముప్పై వేల రూపాయలు పొందడం జరుగుతుంది. ఎస్టీలు అయితే కలిపిన అదనపు మొత్తాలతో కలుపుకొని రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు పొందడం జరుగుతుంది. అలాగే పీవీటీజీలు అయితే కలిపిన అదనపు మొత్తాలతో కలుపుకొని రెండు లక్షల ఎనభై వేల రూపాయలు పొందడం జరుగుతుంది. పిఎం జన్మాన్ పథకం కింద పీవీటీజీలకు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు అందివ్వడం జరుగుతుంది. ఇక్కడ పీవీటీజీలు అనగా ప్రత్యేకంగా సంక్షోభంలో ఉన్న గిరిజన గుంపులు, వీరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇక అర్హత కలిగిన లబ్ధిదారుల విషయానికి వస్తే P M A Y urban B L C one point zero పథకం కింద రెండు వేల పదహారు పదిహేడు నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలంలో ఇల్లు మంజూరు అయిన లబ్ధిదారులు, అలాగే P M A Y Gramin one point zero పథకం కింద రెండు వేల పదహారు పదిహేడు నుండి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య కాలంలో ఇల్లు మంజూరు అయిన లబ్ధిదారులు, పిఎం జన్మన్ పథకం కింద రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు, అలాగే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మధ్య కాలంలో లబ్ధి పొందాల్సిన లబ్ధిదారులు. పూర్తి బిల్లు కోసం ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి జనరేట్ చేయబడి ఉండకూడదు. లబ్ధిదారుడి కుల వివరాలు జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్తో క్రాస్ వెరిఫై చేయబడతాయి. కుల నిర్ధారణ మార్గదర్శకాల విషయానికొస్తే గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం నందు గల ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా వార్డు అమ్యూనిటీస్ సెక్రటరీ లాగిన్ ద్వారా నిర్ధారిస్తారు.
ఒకవేళ వారి లాగిన్లో కుల వివరాలు లేనట్లయితే లబ్ధిదారులకు డిజిటల్ కుల ధృవీకరణ పత్రాన్ని దరఖాస్తు చేసుకోవలసిందిగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా వార్డు అమ్యూనిటీ సెక్రటరీ తెలియజేస్తారు. ఇలా దరఖాస్తు చేసుకున్న కుల వివరాలు తుది నిర్ధారణ కోసం ఏఈ యొక్క సిఫారసులు డిఈకి పంపబడతాయి. ఇక ముఖ్యమైన అంశాల విషయానికొస్తే, అదనపు ఆర్థిక సహాయం పొందాలి అంటే ఇల్లు పూర్తి చేసి ఉండాలి. అంటే బయటి ప్లాస్టింగు, లోపలి ప్లాస్టింగు, ఫ్లోరింగు, రెండు సోక్ పిట్లతో సహా టాయిలెట్ పూర్తి చేయడం, తలుపులు మరియు కిటికీ షట్టర్లు బిగించడం, విద్యుదీకరణ, బయట లోపల వైట్ వాషింగ్ మరియు పెయింటింగ్ పూర్తి చేసి ఉండాలి. డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇంటి నిర్మాణానికి పూర్తి బిల్లును పెట్టి ఉండకూడదు. ఒకవేళ పూర్తి బిల్లును పెట్టినట్లయితే ఆ లబ్ధిదారులను అనర్హులుగా గుర్తిస్తారు. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పథకాల వివరాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ నందు జాయిన్ అవ్వండి.